హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వాక్యము. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నింటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగి ఉండండి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమ కలిగి ఉండండి. ప్రేమ పాపాలన్నింటినీ కూడా కప్పేస్తుంది, కప్పుతుంది. అటువంటిది ప్రేమ లక్షణము అని తెలియజేస్తూ ఉన్నాడు ఇక్కడ పేతురు గారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఒకరి తప్పులన్నింటిని మనం దాచిపెట్టాలన్నా అయితే సపోర్ట్ చేయాలన్నా, పాపం చేసేటోళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలన్నా అనేది కాదు. అక్కడ అర్థం ఏంటంటే చూడండి, దేవుని యొక్క మాట మనం అర్థం చేసుకోవాలంటే ఇంకొక మాట మనం చదువుకుంటే దాని అర్థం ఇంకా బాగా తెలుస్తామంట. ఇది మనము యెషయా పుస్తకము 51వ అధ్యాయం 16వ వచనంలో, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా చేతి నీడలో నిన్ను నేను కప్పి ఉన్నాను. చూడండి, దేవుడు ఎంత ప్రేమ ఉంటే నీలాంటి వారిని నాలాంటి వారిని తన చేతుల్లో కప్పుతాడు చెప్పండి. మనము ఎలాంటి వారమో మనకు తెలుసు, మన పక్కనున్న వాళ్ళకు కూడా మన గురించి తెలుసు. అటువంటిది మనమేమి మంచి వాళ్ళమనో, మనమేమో చాలా నీతిమంతులమని యథార్థవంతులని మీరు దేవుని చేతిలో కప్పబడలేరు. పాపములతో, దుర్మార్గములతో, దుష్టాలోచనలతో, అనేక బలహీనతలతో ఉన్నప్పుడే ప్రభువు తన ప్రేమతో తను ప్రేమించి తను మిమ్మల్ని ఆయన చేతిలో కప్పినాడు. చూడండి, తన చేతిలోకి ఎప్పుడైతే పోతారో అప్పుడు సాతానుకు దొరకరు. దేవుడు మొదట ప్రేమించినాడు, మీరు కాదు నేను కాదు మొదట ప్రేమించింది. ప్రేమించింది మొదట ఆయన. నిన్ను చేతిలోకి తీసుకుంది ఆయన, చేతిలో కప్పుకుంది ఆయన, కప్పి పెట్టుకుంది ఆయన. నీ దోషాలను చూస్తే నీ వైపు కూడా చూడకూడదు, నీ పాపాలను చూస్తే నీ పైన చెయ్యి కూడా పెట్టకూడదు, నిన్ను చూస్తే నిన్ను ఆయన ప్రేమించకూడదు. నన్ను కూడా అంతే. అయితే ఆయన ఎటువంటి ప్రేమామయుడితో ఒకసారి గమనించండి, ఒకసారి చూడండి, ఆయన ఎంత ప్రేమామయుడో. ఆయన ఎదురుగా ఒకవేళ నువ్వు నిలబడితే నీవు ఆయన ప్రేమకు అర్హుడివా అర్హురాలివా?
ఏమాత్రం అర్హత లేదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పాపము లేనివాడు. అటువంటి ఆ నీతిమంతుడు, ఆ పాపం లేని పరిశుద్ధుడు ఆయన చేతిలో నిన్ను కప్పుకున్నాడు. నో ఎలిజిబిలిటీ, ఎటువంటి ఎలిజిబుల్ లేదు, అంటే ఎటువంటి అర్హత లేదు, యోగ్యత లేదు. అటువంటి రీతిలో నీ జీవితాన్ని ఆయన కప్పినప్పుడు, నీకు సహాయం చేసినప్పుడు, నిన్ను దర్శించినప్పుడు, నీకు రక్షణ ఇచ్చినప్పుడు, నీ పాపాలన్నింటినీ తుడిచేసినప్పుడు ఆయన ప్రేమ నీకు గుర్తుండాలి. నిన్ను ప్రేమించిన దేవుడు, నీకు ఆశ్రయం ఇచ్చిన దేవుడు, నిన్ను కప్పిన దేవుడు, నిన్ను ప్రేమించిన దేవుడు, నీ పాపాలను జ్ఞాపకం చేసుకునే దేవుడు, ఆయన ప్రేమ నీకు గుర్తుండాలి. ఆయన ప్రేమ ప్రకారం నువ్వు కూడా బ్రతకాలి. ఆయన ప్రేమ అటువంటి ప్రేమ, బలహీనతలను తీసేసి బలపరచు ప్రేమ, బలహీనతలలో నిన్ను కృంగజేయనిది ప్రేమ. ఆ బలహీనతలో కూడా లేదు, నువ్వు చేయగలుగుతావు, నువ్వు నిలబడగలుగుతావు, నేను నీకు సహాయం చేస్తాను ధైర్యపరిచే ప్రేమ. ఆ ప్రేమను కలిగి ఉండండి అని దేవుడు చెప్తా ఉన్నాడు ఈ రోజున మీతో. ప్రేమ ఉంటే మీరు ఆ ప్రేమలో వారి యొక్క తప్పులను చూడరు, వారి యొక్క దోషాలను చూడరు, వారి పాపాలను చూడరు. యేసయ్య ఎలా మీకు మాదిరి చూపిస్తున్నాడు, ఎలా మీ పట్ల ఆయన చూపించినాడో అటువంటి ప్రేమ మీరు కూడా ఇతరులకు చూపించాలి. అటువంటి ప్రేమతోనే వారిని ఆ యొక్క ఆ రక్షణలోకి నడిపించాలి, పాపంలో నుండి విడిపించాలి, దోషాల నుండి విడిపించాలి, ఆ తర్వాత వారి యొక్క బలహీనతల నుండి విడిపించాలి, వారి యొక్క చీకటి గుణాల నుండి విడిపించాలి, చెడ్డ తలంపుల నుండి, చెడ్డ ఆలోచనలు, చెడు స్నేహాలు, చెడు స్థలాల నుండి విడిపించాలి. మీరు ప్రేమ అటువంటి కార్యాలు చేస్తుంది. యేసయ్య ఎలా ప్రేమించి నీకు విడుదలనిచ్చాడో, యేసయ్య ఎలా ప్రేమించి నీకు రక్షణ ఇచ్చాడో, యేసయ్య ఎలా ప్రేమించి నిన్ను ఆయన తన చేతుల్లో కప్పుకున్నాడో, ఎంత ప్రేమ, ఎంత జాలి, ఎంతగా ఆశ్రయం ఇచ్చినాడు, ఎంతగా క్షమించేసినాడు. ఇంకో చోట ఒక మాట రాయబడి ఉంటుంది, ప్రకటన గ్రంథం 7:15లో, సింహాసనాసీనుడైన వాడు తన గుడారం వారి మీద కప్పును. ఆయన గుడారం కప్పినాడంట. చూడండి, అంటే గుడారము ఆశ్రయం, ప్రొటెక్ట్ చేస్తున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు, ఆశ్రయంగా ఉంటున్నాడు, సమయం ఇస్తా ఉన్నాడు, ఇంకా అన్ని రకాలుగా ప్రేమించి నశించిపోకూడదు, నరకానికి పోకూడదు, పాతాళానికి పోకూడదనే అంతగా ఆ ప్రేమ ద్వారా మిమ్మల్ని బయటకు తీసుకొస్తున్నాడు. మీరు కూడా మీ కుటుంబంలో, మీ సహోదరుల మధ్యలో, మీ సహోదరీల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, ఆ తర్వాత ఇంకా బంధువుల మధ్యలో కూడా ఈ ప్రేమ కలిగి తప్పులు లేని వాళ్ళు ఎవ్వరు లేరు. తప్పులు బయట వేసే బదులు, పాపాలు బయట చూపించే బదులు ప్రేమతో ఒక పాపిని దేవుని దగ్గర తీసుకురావడం ఎంత బాగుంటుంది కదా. అట్లని మళ్ళీ తాగే బ్రాందీ షాప్లో కడివే బ్రాందీ తీసుకొచ్చి తాపి ప్రేమ చూపించడం కాదు, సీరియస్ సినిమాలకు పోయి ప్రేమ చూపించడం కాదు. వాక్యానుసారంగానే మీరు నిలబడి, వాక్యానుసారంగానే నిలబడి వారిని ప్రేమతో వారిని నడిపించాలి. మీ దగ్గర ప్రేమను చూడాలి వాళ్ళు. పవిత్రమైన ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ, అటువంటి బ్రతుకై ఉండాలి. వస్తే నేను అటువంటి దానివి, ఇటువంటి వాడివి, అటువంటి పని చేసిన, ఇటువంటి పని చేసిన, నిన్ను అట్లా శిక్షిస్తాడు దేవుడు, నిన్ను ఇట్లా శిక్షిస్తాడు దేవుడు, తెలియదనుకుంటున్నావా నీ గురించి, అలా ఇలా అలా ఇలా అనేసి వాళ్ళ హృదయాన్ని గాయపరిచి దూరం చేయొద్దు. దేవునికి దూరం చేయొద్దు. ఫస్ట్ నీకు దగ్గరగా ఉన్న వాళ్ళని, నీకు దగ్గరైన వాళ్ళని, నిన్ను, నీ స్నేహితులను, బంధువులను, నిన్ను ప్రేమించే వారిని నువ్వు ప్రేమించు. వాళ్ళు ఏ కులమా, ఏ మతమా, ఏ ఆ తర్వాత ఏ రంగా, లేదంటే బంధువా, శత్రువా, ఫ్రెండ్సా, బయట వాళ్ళ, ఇంటి వాళ్ళు, ఎవరన్నా కానీ ప్రేమతో పలకరించు. ప్రేమతో నీ మాట దేవుని యొక్క ప్రవర్తనను కనపరిచేదిగా ఉండాలి. అలాగా నీవు వారి యొక్క రహస్య బతుకును బయటేసి, వారి యొక్క దోషాలను బయటేసి, పాపాలను బయటేసి వారిని రక్షణకు మరింత దూరం చేయొద్దు. వారి పాపాలున్నా నువ్వు ఒకప్పుడు పాపివే అని జ్ఞాపకం చేసుకొని, ప్రభువు నా పాపాన్ని తుడిచేసి కప్పేసి తన రక్షణ వస్త్రాన్ని నాకు కప్పినాడు, నువ్వు కూడా ప్రభు దగ్గర రా, యేసు దగ్గర రా అని ప్రేమతో వారిని ఆహ్వానించు. ప్రేమతో వారికి రక్షణ అనుగ్రహించేటువంటి రీతిలో దేవుని దగ్గరికి నడిపించు. నువ్వు చెప్పే ప్రేమ మాటలు, నువ్వు చెప్పే మాట వల్ల వాళ్ళు కూడా మందిరానికి రావచ్చు, రక్షణలోకి రావచ్చు, దేవుని యొక్క నడిపింపులోకి, దేవుని యొక్క హస్తాలలోకి వారు రావచ్చు. కాబట్టి ప్రేమ కలిగి ఉండండి, ప్రేమతో మాట్లాడండి. అట్లని మళ్ళీ వాక్యంలో లేని విధంగా వెళ్ళి రక్షించడానికి వెళ్ళాము, వాళ్ళు పాపాల నుండి విడిపింపడానికి వెళ్ళాము అని చెప్పి వాళ్ళతో పాటు ఎక్కడెక్కడెక్కడ తిరిగి దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపునని అట్ట ఆ నడవడిలోకి పోవద్దు. వాక్యానుసారమైన బ్రతుకులోనే ఎదుటి వ్యక్తిని ప్రేమించే మనస్సు, ఎదుటి వ్యక్తిని దేవుని దగ్గర తీసుకొచ్చే మనస్సు, అటువంటి ఆ గుణ లక్షణాలతో నింపబడి దేవుని ప్రేమను కనపరచుదురుగాక. అటు కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని, యేసయ్య నీకు వందనాలు. ఎన్నో వారిని దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచేయండి.
నిజంగా నువ్వు చూపిన ప్రేమ నాయన ఎంతో గొప్పది. ఏ మనుష్యుడు కూడా యోగ్యుడు కానీ అర్హుడు కానీ కాదని నువ్వు ఎరిగే తండ్రి దిగి వచ్చినావు, తగ్గించుకున్నావు, మా కోసం ప్రేమించినావు, ఆశ్రయమైనావు, నీ గుడారంను కప్పినావు, నీ చేతిలో కప్పుకున్నావు. ఎటువంటి శోధన, చీకటి సంబంధమైనవి నైనా దాడి చేయకుండా కాచి కాపాడుతూ అన్ని విషయాల్లో తోడుండి ఆత్మీయ స్థితిలో ఎదుగుదల దయచేసే గొప్ప దేవుడవు నాయన. నాయన నీవే గొప్ప రాజు. అటువంటి ప్రేమ కలిగినటువంటి బిడ్డలుగా నిన్ను నమ్మిన, నీలో ఉన్న బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డ ఎదుటి వారి పట్ల అలాంటి ప్రేమను చూపి ప్రవర్తించేటువంటి కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.